ఈరోజు మనం తీసుకోబోయే పాట తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో అనే సాంగ్ తీసుకుందాం. దీన్ని నాలుగో శృతిలో మనం ప్లే చేయడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. సా, గావన్, మావన్, పా, ధావన్, నీవన్ అండ్ సా అన్నమాట. పాటలోకి వెళ్దాం. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివ ఆ శిఖరముపై, వెలసితివ ఆ శిఖరముపై కలియుగ దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. కలియుగంబులో బాధలు బాప తిరుమలగిరిపై వెలసిన దేవా, కలియుగంబులో బాధలు బాప తిరుమలగిరిపై వెలసిన దేవ వెంకటరమణుడవే మా సంకటహరణుడవే, వెంకటరమణుడవే మా సంకటహరణుడవే. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. అలివెలు మంగకు హృదయేశ్వరుడై పద్మావతికి ప్రియనాథుడవై, అలివెలు గంగకి హృదయేశ్వరుడై పద్మావతికి ప్రియనాథుడవై పచ్చతోరణముతో నీ నిత్య కళ్యాణము, పచ్చతోరణముతో నీ నిత్య కళ్యాణము. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. ఆపద మొక్కులు గైకొనువాడ అడుగడుగు దండాలు వాడ. ఆపద మొక్కులు గైకొనువాడ అడుగడుగు దండాలు వాడ. వడ్డీ కాసులనే నీ కర్పింతును దేవా, వడ్డీ కాసులనే నీ కర్పింతును దేవా. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ. ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడ. ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడ. ముప్పది వేల పద కవితలతో అన్నమయ్య అర్చించినవాడ. జో అచ్యుతానంద హరి జో జో ముకుంద, జో అచ్యుతానంద హరి జో జో ముకుంద. తిరుమల తిరుపతి లో ఆ బంగరు కోవెలలో, తిరుమల తిరుపతి లో ఆ బంగారు కోవెలలో వెలసితివ ఆ శిఖరముపై, వెలసితివ ఆ శిఖరముపై కలియుగ దైవముగా. జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద, జయ జయ గోవింద జయ శ్రీహరి గోవింద. శ్రీ వెంకటారమణ జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ. ఇది సాంగ్. దీని యొక్క స్వరం చూద్దాం ఇప్పుడు. తిరుమల తిరుపతిలో తిరుమల మామమ తిరుపతిలో తిరుపతి మమ పని లోపమాగ ఆ ఆ మద బంగ ఆ బంగారు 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 అంటే దానిద కోవెలలో కోవెలలో పద పమా అక్కడ దాకా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆ లైన్ అయిపోయింది. వెలసితివా ఆ శిఖరముపై దాన్ని చూద్దాం. వెలసితివా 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 నిసస నిద ఆ ఆ అంటే ఆ దని శిఖరముపై నిససనిద వెలసితివా ఆ శిఖరముపై కలియు కలియుగ కలియుగ నిససని దై దై కలియుగ దైవ దైవము దై కలియుగ దైవముగా దైవము. కలియుగ అంటే నిససని దైవము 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 అంటే దాపమా దైవముగా గా దానికి పని పమగ, అది సెకండ్ లైన్. థర్డ్ లైన్ జయ జయ గోవింద. తిరుమల తిరుపతిలో ఏదైతే వాడామో అదే దీనికి కూడా వాడాలి. జయ జయ గోవింద, జయ జయ అంటే మా మమ జయ జయ గోవింద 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 మ పని ప మగ జయ జయ. నెక్స్ట్ జయ శ్రీహరి గోవిందకి జయ గద గయ జయ శ్రీహరి శ్రీహరి దానిద గోవి శ్రీహరి గోవింద జ జయ శ్రీహరి గోవింద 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 జ జయ శ్రీహరి గోవింద గోవింద. జయ అన్నము జయ జయ శ్రీహరి జయ అంటే మాద మాద శ్రీహరి దానిద గోవింద పద పమగ. మళ్ళీ శ్రీ వెంకటరమణుడివే జయ శ్రీమన్నారాయణవే కూడా సేమ్. శ్రీ వెంక శ్రీ వెంకటరమణుడవే జయ శ్రీమన్నారాయణ, ఇక్కడ ఎండ్ అవుతుంది, మా దగ్గర ఎండ్ అవుతుంది. ఇది పల్లవి. నెక్స్ట్ చరణంలోకి వస్తే కలియుగంబులో బాధలు బాపగా కలియుగంబులో కలియుగంబులో అంటే నీ ససానిద కలియుగంబులో అక్కడి వరకు బాధలు బాపగా నీ సా సా తిరుమలగిరిపై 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 నీ సా నీదాప తిరుమలగిరిపై వెలసిన దేవ వెలసిన ని నిద నిద దేవా వెలసిన దేవ వెలసిన నిద నిద దేవా అక్కడి వరకు. వెంకటరమణుడవే సేమ్ తిరుమల తిరుపతిలో ఎలా వాడామో అలాగే తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఎలా వాడామో అదే సేమ్. వెంకటరమణుడవే మా సంకటహరణుడవే. పాట అంతా ఇంతే, ఇంకేమి వేరే ఏ స్వరాలు రావు, మొత్తం పాట అంతా ఈ స్వరాలతోనే ఉంటుంది. కాబట్టి పాట రాసుకోండి. ఈ స్వరాలు నేను ఏదైతే చెప్పానో అది మీ దగ్గర పెట్టుకొని రాసుకుని ప్రాక్టీస్ చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ ఈ పాట మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.